రెండుసార్లు హృదయ పదం వచ్చింది. రెండుసార్లు ఒక పదం వాడకూడదు, పునరుక్తి అవుతుంది. అయితే వేరే అర్థంలో వాడితే సరిపోతుంది. అంటే హృదయే అనే మాటకు రెండు అర్థాలు ఉన్నాయి. హృదయే పరిభావిత స్వరూపం, ఇలాంటి దక్షిణామూర్తి ఎక్కడ భావింపబడతాడు అంటే ఫలానా గుడిలో ఉండి కాదు, హృదయే పరిభావిత స్వరూపం, స్వరూపం అంటే ఆత్మరూపుడి హృదయంలో ఉన్నటువంటి వాడిని నువ్వు భావిస్తున్నావు. ఎక్కడ? హృదయే, హృదయమునందు పరిభావిత, సంపూర్ణముగా హృదయమునందు భావింపబడే స్వరూపాన్ని హృదయే భావయ. హృదయే అంటే ఇక్కడ అయే హృత్ అని అర్థం. అయే అంటే ఓ, హృత్ అంటే హృదయమా, ఓ హృదయమా, హృదయంలో భావింపబడే పరమాత్మని భావించు అని చెప్పాడు. అంటే యోగి వృద్ధానుగమ్యం ఆయన. అందరి హృదయాలు భావిస్తున్నాయి, నా హృదయం తప్ప. అవునా లేదా? హృదయంలో పరమాత్మని ధ్యానించాలండి. చాలా సంతోషం, ట్రై చేయండి, నిద్ర రాకపోతే ఒట్టు, క్షణంలో పక్కకి వెళ్ళిపోతుంది. అవునా లేదా? అదిగా బతిమాలుకుండాలి మనస్సును కూడా. అయే హృత్, ఓ హృదయమా అంటే ఓ మనస్సా, హృదయంలో భావించు. ఏం హృదయంలో భావిస్తూ వస్తాడా? అక్కడే వస్తాడని చెప్పడం కోసం హృదయే పరిభావిత స్వరూపం హృత్ అయే, అయే హృత్ భావయ. ఎవరిని భావించాలి? భావ భావ దాహం. ఏం పదం చెప్పాడు చూడండి. భావము అంటే మనస్సునే కదా. భావంలో భవించేవాడు, ఉద్భవించేవాడు అంటే మనసిజుడు, అనగా మన్మథుడు అని అర్థం. భావభావుడు అంటే భావజుడు అని పేరు కూడా ఉంది మన్మధుడికి. మన్మధుడు ఎక్కడ పుడతాడో తెలుసా? మనలోనే పుడతాడు. పుట్టి వాడు పుట్టాడా మనస్సు ఎలా ఉండాలో అలా ఉండదు. అదే మన్ మథ అంటే అర్థం మనస్సును కలవరపరిచేస్తాడు, అసలు రూపం తీసేస్తాడు. అంతవరకు బాగానే ఉంటాం, ఏదో కోరిక పుడుతుంది, మనస్సు అంతా కోరికతో మారిపోతుందా లేదు ఇక్కడ. అలా మనస్సును మార్చేసేవాడే మన్మథుడండి. మన వాళ్ళు పేరు పెట్టిన పేర్లు జాగ్రత్తగా తెలుసుకుంటే నాలెడ్జ్ అంతా కూడా ఉంటుంది. వాడికి ఎన్ని పేర్లు పెట్టారు, ఎందుకంటే వాడితోనే నానా తట్ట. వాడి పేరు మరొకటి కాముడు, ఇంకొకటి భావజుడు, మనసిజుడు, అనంగుడు, చాలా చాలా ఉన్నాయిలేండి ఇక్కడ. ఇప్పుడు ఇక్కడ అవసరం భావజుడు అంటే భావంలో పుట్టేవాడు కనుక భావ భావ అంటే భవ అంటే పుట్టుడు కూడా, భావభావ అంటే భావంలో పుట్టేవాణ్ణి దాహం తగలబెట్టినవాడు, భావ భావ దాహం. మన్మధుణ్ణి తగలబెట్టినటువంటి ఆ స్వరూపాన్ని ఓ హృదయమా హృదయంలో భావించు. ఎందుకంటే అలా భావిస్తే అంటే నీ లోపల భావించు, అలా భావిస్తే అక్కడే భావించితే ఆయన స్పష్టంగా కనబడతాడు. అటువంటి యోగమూర్తి అయిన దక్షిణామూర్తిని వర్ణించారు ఇక్కడ. ఈ చెప్పినప్పుడు భావభావదాహం అంటే అర్థం ఏంటంటే మన్మధుణ్ణి తగలబెట్టాడంటే అర్థం ఏంటంటే అన్ని పాపాలకి మూలం కామం అండి. మూడుట మన జన్మ పరంపరలకు మూలం అవిద్య, కామ, కర్మ. అవిద్య రూట్ కాదు, అది ఇప్పుడు చెప్పినా అర్థం కాదు. కానీ అవిద్య అంటే చెప్పినా అర్థం కాలేదని అర్థమైతే చాలు ఇక్కడ. అవిద్య అంటే ఏంటంటే ఒకదానికొకటి అనుకోవడం.
అది మనం మొదటి నుంచి అలవాటు అయిపోయిందిట. ఏది అసత్యమో దాన్ని సత్యం అనుకోవడం, ఏది తాను కాడో అది తాను అనుకోవడం, అదొక పొరపాటు. తానేమిటో తెలుసుకోలేకపోవడం, ఈ రెండు కలిపి ఒకటే లక్షణం అవిద్య. అంటే తాను కాని దేహాదుల్ని తాను అనుకుంటాడు, తానైన పరబ్రహ్మస్వరూపాన్ని తెలుసుకోలేడు. దీనికి అవిద్య అని పేరు. ఈ అవిద్య రూట్ కాజ్. దీనివల్ల కామం పుడుతుంది. అంటే బాహ్య వస్తువు కావాలనేటువంటి కోరిక పేరు కామం. బాహ్య వస్తువు, బాహ్య విషయము లేదా బాహ్య వ్యక్తి ఏది కావాలన్నా అది కామమైంది. కానీ అవిద్య నుంచి పుట్టింది కామం. ఎప్పుడైతే కామం ఉందో అది సాధించుకోవాలని చేసే పనికి కర్మ అని పేరు. ఈ అవిద్య కామకర్మ లీడ్స్ టు జన్మ. మళ్ళీ జన్మ వచ్చాక మూడు బల బయలుపడతాయి, మళ్ళీ జన్మలు. కానీ జన్మ పరంపరలోకి తీసుకెళ్ళేవేంటి అది. కనుక నువ్వు ఆ కాముని ముందు తగలబెడితే కొంచెం ఆలోచించడానికి టైం దొరుకుతుంది. ఎందుకంటే నేను చాలా బిజీ అండి, అందుకే ఈ మధ్య ఆధ్యాత్మిక కార్యక్రమాలు రాలేదన్నారు. అంటే కామత్వం బాగా పెరిగిపోయినారు లౌకిక విషయాల్లో. అది ముందు పోతే కర్మకు తగ్గుతుంది, అప్పుడు ఇంకొంచెం భగవంతుడి గురించి ఆలోచించే అవకాశం ఉంటుంది. అందుకే నువ్వు పోగొట్టుకోలేవు కదా, ఆయన ధ్యానించే ప్రయత్నం చెయ్యు. ఆ మన్మధుని తగలబెట్టిన రికార్డు ఆయన దగ్గర ఉంది కనుక కాముణ్ణి దాహం చేసిన ఆ పరమేశ్వరుణ్ణి, అంటే ఇక్కడ దహనం చేసిన ఆ పరమేశ్వరుణ్ణి ధ్యానించు. యోగి లక్షణమే కామదహనం కనుక శివుడు చేసిన కామదహనం యోగ లక్షణం కింద చెప్తూ అలాంటి యోగి స్వరూపుణ్ణి ధ్యానిస్తున్నానని అద్భుతంగా చెప్తూ లోతైన ధ్యాన యోగ తత్వముల వైపు తీసుకెళ్తున్నాడు గనక దానికి తగ్గట్టుగా మనం కూడా ట్యూన్ అయ్యాం గనక ఆ శ్లోకాల్లోకి వెళదాం. కోపి ప్రకామగిరిమాసు సధామ భూమా రామాభిరామ వపురాదరణీయమేవా యో భాస్కరే శశిని చ ప్రణవే చ నిత్యం గౌరీ మనస్సరసిజే చ చకాస్తి భూయః. భగవంతుని పట్టుకోవాలనుకుంటున్నారా? ఆయన ఎక్కడుంటున్నామో అడ్రస్ చెప్తున్నారు వినండి. ఇక్కడిక్కడ పట్టుకోవాలంటే ఎక్కడెక్కడ పట్టుకోవాలో చెప్తున్నారు. అటు కోపి, కోపి అనగానే కోపిష్టని కాదు ఇక్కడ అర్థం. కహాపి ఎవడో అయినా అనిర్వచనీయుడు. అనిర్వచనీయుడు అయిన ఎవరో అండి, ఎవరో అండి అన్నాక ఎక్కడ ఉంటాడని ఎవరైనా అడుగుతారండి? ఎవరో అండి అని ప్రశ్నించాక ఎక్కడ ఉంటారండి? ముందు ఆయన ఎవరో తేల్చాలి. ఆయన ఎవరో తేల్చలేని వాడు. అది ఇక్కడ ఎవరు ఇది అని మాటలతో మనస్సుతో నిర్ణయించలేని బ్రహ్మము గనక కహ అపి కోపి. ఆయన ఎలాంటి వాడంటే ప్రకామగిరి మాసు సధామ భూమ. ఇక్కడ కామం అనే మాటకి మిక్కిలిని అర్థం. ప్రాకామ అంటే గొప్పదైనటువంటి గౌరవం కలిగినటువంటి వాడు. ఆయన పేరు భూమా. భూమా అంటే మన ఉపనిషత్ భాష. అల్పము కానిది భూమ అంటే సృష్టిలో మనం పొందే ఆనందములను అల్పములుట, అవి తత్కాలములే ఉంటాయి. పోయి ఇవాళ ఆనందం కలిగించేది విసుగు కలుగుతుంది. ఏమంటే అంత ఆనందం అంత ఆనందంగా కదా కట్టి తెచ్చుకు పెట్టుకున్నారు అంటే అప్పుడు అలా అనిపించిందండి అని బాధపడుతున్న వాళ్ళు ఎంతమంది ఉంటారు. అంటే అప్పుడు అనిపించింది ఆనందంగా, తర్వాత అనుభవించే వేరు ఉంటుంటాయి. కనుక సృష్టిలో అనుభవించే సుఖములన్నీ అల్పములు. అనల్పం అనంతం సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అని చెప్పబడ్డ బ్రహ్మ సుఖమే భూమా అని చెప్పబడుతుంది. అనంతం కనుక ఆయన కోపి ప్రకామగిరిం సధామ భూమ, ధామ అంటే తేజస్సు. అటువంటి అనంతమైన సత్యజ్ఞానం అనంతం బ్రహ్మ అని చెప్పబడ్డ ఆనంద ఘనుడైన అలాంటి ఆయన్ని రామాభిరామ వపురాదరణీయమేవా. రామ అంటే స్త్రీలు, సుందరమైన స్త్రీలు ఆయన్ని చూడగానే కోరుకుంటారట, అంత అందగాడు. ఇందులో అర్థమైంది రామ అనగానే సుందరమైన స్త్రీని అర్థం చెప్పచ్చు నిఘంటు పరంగా, కానీ రామాద రామాభిరామ వపురాదరణీయమేవ అంటే రామచంద్రమూర్తి చేత కూడా ఆదరింపబడేటువంటి స్వరూపం ఇది. అంటే రామచంద్రమూర్తి ఆరాధించిన స్వరూపం అని అర్థం. అలాగే అందమైన స్వభావం కలవారు ఆరాధిస్తారట. రూపం అందం కాదు, సద్గుణములు కలిగిన వారు, సద్భావం కలిగిన వారు వారి చేత ఆరాధింపబడేవాడు. అలాంటి శివుడు ఎక్కడున్నాడో చెప్తున్నారు. దీని ద్వారా ఎక్కడెక్కడ శివుని ఆరాధించాలో చెప్తున్నారు. భగవంతుణ్ణి ఆరాధించడానికి ఒక ఆలంబనం కావాలండి, అంతే కదా. కొండ కొనక్కి చేరుకోవాలంటే ఒక ఆలంబనం కావాలి. ఆ ఆలంబనం లేనిది భగవంతుడు దొరకడు. అందుకు ఉపాసన అనేది వచ్చింది. ఉపాసన గురించి చాలా చాలా విస్తారమైన విషయములు ఉన్నాయి. ప్రతీకోపాసన, అహంగ్రహోపాసన, చాలా చాలా విషయాలు ఉపనిషత్తులు చెప్తున్నాయి. ఎక్కడెక్కడ ధ్యానించాలో చెప్తున్నారు. ఇది ప్రయత్నం చేయొచ్చు. యో భాస్కరే, ఒక్కొక్కటి సూర్యుని యందు ఆరాధించుట. పరమాత్మను మనం ఆరాధించవలసిన సూర్య భగవాన్ని యందు. అది సూర్యుడిలో భగవంతుణ్ణి ఆరాధించని వాడు ఎన్ని సహస్రాలు చదివినా, ఎన్ని లక్షలు జపాలు చేసినా వాడికి సిద్ధి రాదు. ఏం సూర్యుడు ఉదయించాడంటే నువ్వు ఇంట్లో ఉంటావా? వెళ్ళి దండం పెట్టద్దు ఒక్కసారి. సూర్యుని నమస్కరించాలి. సూర్యుని నమస్కరించలేని వాడికి ఏ మంత్రము ఫలించదు, తెలుసుకోండి ఇక్కడ. అందుకే ఉపనిషత్తులు కూడా అంతరాదిత్యోపాసన ఇత్యాదులు సూర్యమండలాంతర్వర్తి అని పరమాత్మని చెప్పారు. నమో హిరణ్యబాహవే సేనాన్యే దిశాంచపతేర్మ రుద్రం చెప్పిన, నమో హిరణ్యబాహవే హిరణ్యవర్ణాయ హిరణ్యపతయే అంబికాపతయే పశుపతయే ఉమాపతయే నమః అని చెప్పిన సూర్యమండలాంతర్వర్తి అయినటువంటి ఆదిత్యుని, అంటే ఆదిత్యుడు అంటే ఛేదించలేని జ్యోతిష్స్వరూపుడు, అంటే ఆత్మకు మరొక పేరు ఆదిత్యం. పరమాత్మ సూర్యమండలంలో ఆరాధించాలి. నాకు సూర్యుడు ఇష్టదైవం కాదండి అమ్మవారు అన్నారు ఒకరు. ఎంత మూర్ఖత్వం అండి. అప్పుడు సూర్యుల్లో అమ్మవారిని ధ్యానించాలి, లేకపోతే వారికి అమ్మవారి అనుగ్రహం ఉండదు.